కార్యకర్తలకు, నాతోటి నాయకులకు, నాయకురాళ్లకు దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క మీటింగ్ తీర్మానాలు రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఆ తీర్మానాల గురించి చెప్పినాడు. అయితే ఈ తీర్మానాలలో ఏ ఒక్కటి మన దళిత జాతికి జరగకపోయినా మనం ముందుండి పోరాటాలకు సిద్ధం కావాలని నేను రాష్ట్ర మాల మహానాడు తరఫున నేను మీ అందరికీ తెలుపుకుంటున్నాను. ఒకటి, మీలో ఎవరు ఎవరు ఎప్పుడైనా సరే అర్ధరాత్రిని కానీ, పన్నెండు అని కానీ, ఒంటి గంట అని కానీ అనకుండా మీ సమస్య ఎప్పుడు వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే స్పందిస్తా. మీరు రాత్రి కాబట్టి మీరు ఆ పాలకులను నమ్ముకోకుండా మనకు ఏదైతే అంబేద్కర్ గారు ఏదైతే మనకు ఒక దారి చూపినాడో ఆ దారిలో మనమందరం కలిసి ఉద్యమిస్తే తప్ప మన హక్కులు సాధించుకోలేమనేది అక్షరాల నిజం. ఎందుకంటే నేను చాలాసార్లు చూసిన ఏ ఎన్నో ఒడి నేను కళ్ళారా నేను ఒడిదుడుకులు చూసి జాతి ఏ విధంగా హింసింపబడుతుంది, ఎందుకు మనం వెనుకబడిపోతున్నాం అనేది నా కళ్ళారా చూసి నేను ఒక్కటే దేవుని అడిగినా నేను నేను వీళ్లకు ఏమైతే ఎందుకు ఇట్లా నా జాతి అంతరించిపోతుంది, ఎందుకు ఈ మహిళలు అగ్రకులస్తుల చేతిలో, పెత్తందారులు పెట్టుబడిదారుల చేతిలో ఇట్లా మానసిక వేదనకు గురవుతున్నారనేది ఒకసారి నేను దేవుని ప్రార్థన చేసినాను. ఆయన నాకు నాకు ఒక్కటే కల్పించినాడు, నువ్వు ముందుండి, నువ్వు ఉండి రథసారథిగా ఉండి నువ్వు నిర్భయంగా నీ ముందుంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తమని నాకు వాక్యం ద్వారా చెప్పినాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను నిర్భయంగానే ఆయన ఇచ్చిన మార్గంలో నేను నడుస్తా ఉన్నా. అనేక సమస్యలు ఎదురైనాయి నాకు, భయంకరమైన సమస్యలు ఎదురైనాయి నాకు. వీళ్ళంతా మీరంతా ఉన్నారు నాకు. ఆ రోజు నలుగురితో అయినది ఈ పొద్దు వందల మంది వేల మందితో ఈరోజు నేను వాళ్ళ అభిమానాన్ని చూరుకుంటున్నా అంటే అది దానికంతా కారణం మీ అభిమానము, మీ ప్రోత్సాహము, మీ బలమే నాకు. ఇప్పుడు కూడా నేను మీ బలమని అడుగుతా ఉన్నా. ఏంటంటే మీరు నాకు సహకరిస్తే మన మీరు నాకు సహకరిస్తే మనమైతే మన గౌరవాధ్యక్షుడు ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో, మన రాష్ట్ర అధ్యక్షుడు గౌరవాధ్యక్షుడు కలిసి ఏ అయితే తీర్మానాలు ప్రవేశపెట్టారో దానికి మీరు ఆమోదించినారు. అయితే నేను ముందుండి ఇవన్నీ నా భుజాన్ని వేసుకొని ముందుకు పోయి ఈ సాధించే వరకు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తానని నేను మాట ఇస్తున్నా. మీరందరూ నాకు సహకరించాలి. అనేక అనేక విధాలుగా నష్టపోతున్నాం మనం. మామూలుగా అయితే ప్రభుత్వము ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలా, నో అది జరపడం లేదు. ఎందుకంటే పల్లెలలోకి వచ్చి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద దళిత వాడలలో అవగాహన కల్పించాలి. ఎక్కడైతే వీళ్ళు చట్టాలు తెలుసుకుంటే వీళ్ళు ఎక్కడ బాగుపడతారో, వీళ్ళు ఎట్లా మాతో పాటు ఉంటారనే ఉద్దేశంతోనే అధికారులు కానీ అగ్ర కులస్తులు ఆ ఆ యొక్క పౌర హక్కుల దినోత్సవాన్ని జరపకుండా ఆపేశారు. దీంట్లో అధికారుల పాత్ర కూడా ఉంది. కలెక్టర్ కానీ ఆర్డీఓలు ఈ లెవెల్లో జరగాల్సింది అది. అట్టే S C S T vigilance monitoring committee కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల పైన జరపాల, అది జరపడం లేదు. నిన్నటి సతికేమో ఒక నాలుగు సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరుపు జరిగి ఆ పాపను చంపేసినాడు. అయితే ఆ కామాంధుడికి ఒక దళిత దళితులే మాత్రమే రోడ్డెక్కి అది నేరము, అతనికి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేసినాం తప్ప అగ్రకులస్తులు ఎవరే కానీ రోడ్డెక్కి ఆ పాపకు కానీ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఎవరు రోడ్డెక్కలేదు. ఎందుకంటే మనం ఈ కడప జిల్లాలో మనం ఒకటి మేము మేము చెప్పాలనుకుంటున్నాం. అదే ఒక బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ అగ్రకులం అమ్మాయి, ఆ అమ్మాయిని రేపు చేసి చంపడం జరిగింది. అప్పుడు ఈ రాష్ట్రం అంతా ఒక్కసారిగా అల అలజడి లేపి దాని మీద పెద్దగా ఆందోళన కార్యక్రమాలు చేసినారు. మన కడపలో కూడా ఒక ఎమ్మెల్యే ఉంది, మాధవిరెడ్డి గారు. ఆమె కూడా ఏం చేసినారు, మైనపత్తు పట్టుకొని వాని ఉరి తీయాలని ఆమె కూడా రోడ్డు ఎక్కింది. సంతోషమే. అయితే ఎక్కడ పశ్చిమ బెంగాల్లో జరిగినది. మనకు కనీసం డెబ్బై డెబ్బై కిలోమీటర్లు కడప నుండి జమ్మలమడుగు, జమ్మలమడుగులో నాలుగు సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసి చంపితే మరి ఆ ఎమ్మెల్యే ఏమైందో అర్థం కావడం లేదు. ఎందుకట్లా? ఆమె మహిళ కదా, పాప మహిళ కదా, ఆ పాప అది ప్రాణం కాదా? ఎందుకు ఇలా కుల వివక్ష? ఇలా ఎన్నో కుల వివక్షలు ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు కూడా ఆమె తోట తిరిగే బాడీ గార్డు కూడా దళితులే. అయినా ఏం ప్రయోజనం? బానిసత్వం నుండి రావాల, విముక్తి కలగాలి. మనం నిజంగా ఉద్యమం చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి మన హక్కులు సాధించుకోవాలా. ఈరోజు ఆ కుటుంబం బజార్లో పడింది, బిడ్డను పోగొట్టుకొని ఎంతో ఆవేదన ఉంటుంది ఆ కుటుంబానికి. ఇలాంటి భయంకరమైన సంఘటనలు రోజు ఎక్కడ చూసినా ఇవి జరుగుతూనే ఉన్నాయి. దీని మీద మన ఉద్యమ రూపంలో ఇది అలజడి లేపితే కానీ ఇవన్నీ సద్దుమణిగే పరిస్థితి లేదు. అలాగే చెప్తే ఎన్నో కార్యక్రమాలు మనము చేయాల్సి ఉంది. ఇవన్నీ ఒక నెల మీద నెల నెల టైం పెట్టుకొని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి ఎక్కడ పిలిచినా నేను వస్తా. అక్కడికి వచ్చిన తర్వాత మన సమస్యల మీద ఒకసారి ధర్ ధర్నా కానీ నిరసన కార్యక్రమాలు కానీ మీరేం చెప్తే దానికి మేము వచ్చి ఒకవేళ పోలీసు అధికారులతో కానీ ఎవరితోనైనా సరే రెవెన్యూ అధికారులతో కానీ మేము మాట్లాడి ఆ ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేస్తాము. ఒకవేళ పరిష్కరించలేని పోలీసు అధికారులు పరిష్కరించలేకపోతే పరిష్కరించలేకపోతే ధర్నాలు ర్యాలీలు కూడా సిద్ధంగా ఉంటామని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇది పదే పదే నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర మాల మహానాడులో ఉన్నటువంటి మాల నాయకులందరూ పల్లెలలో మన సత్తాలు, మనం చేస్తున్నటువంటి విజయాలు, వీటన్నిటి గురించి వారికి చెప్తూ వారిని కూడా ప్రలోభం ప్రలోభ పెట్టి వాళ్ళ మాల మహానాడులో ఉంటే వారికి ఉపయోగాలు ఏమిటి, ఇవన్నీ చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికీ మేము స్టార్ట్ చేసి ఏడెనిమిది నెలలు అవుతుంది, ఏడెనిమిది సంవత్సరాలు రాష్ట్ర మాల మహానాడు. నేను దృఢ విశ్వాసంతో గట్టిగా నమ్మి చెప్తున్నా, ఏ ఒక్క ఎమ్మెల్యే ఎంపీ అయినా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి మాలకు ఇమ్మానియలను ఇప్పించిన వెహికల్స్ ఎవరికి లేవు. వెహికల్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనకు ఏడెనిమిది మందికి వెహికల్లో తిరుగుతున్నాం. మా నినాదం ఏంటంటే, పూర్వకాలంలో మన వాళ్ళందరూ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ పోవాలంటే సైకిల్ మీదనో ఎక్సెల్ స్కూటీ మీదనో నడుచుకుంటూ పోయేవాళ్ళు. కానీ ఈనాడు మన కమిటీ గురించి, మన రాష్ట్ర మాలమహానాడు కమిటీ గురించి జిల్లా అంతటా మాట్లాడుతున్నారు. ఏమని తెలుసా? రాష్ట్ర మాల మహానాడు చాలా బలంగా ఉంది, వాళ్ళ కమిటీలో ప్రతి ఒక్కరు కార్లో తిరిగే వాళ్ళే. కార్లో తిరుగుతారంటే అది మనకు బాగుండమని కాదు, మన చుట్టూ మనకు బలం ఉంది కాబట్టి మనం ధైర్యంగా వెళ్ళిపోతున్నాం. గ్రహించాలి. ఎందుకంటే ఏ ఏ ఎమ్మెల్యే కానీ మీకు లోన్స్ కానీ కార్లు కానీ వారికి ఏ సమస్య వచ్చినా కానీ అర్ధరాత్రి అయినా సరే మీరు పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఇమ్మానుయేల్ అన్న ఖచ్చితంగా స్పందిస్తాడు.
రాష్ట్ర మాల మహానాడు అనేది చాలా విలువలతో కూడుకున్నది. మన అధ్యక్షుల వారు ఆనాడు వ్యవస్థాపక దీని ఈ యొక్క మాలలకు అనేకమైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటే మా మాల జాతిని ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన రెండు వేల ఇరవైలో ఈ యొక్క రాష్ట్ర మాల మహానాడు స్థాపించి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ సామాజిక మన వాళ్ళే ఆయనకు సపోర్టు వెన్నుపోటు పుడుతున్నా కానీ ఎదురు ఎదురొడ్డి ఇంతవరకు తీసుకొచ్చాడు. కనుక ఆయనకు రాష్ట్ర మాల వ్యవస్థాపక అధ్యక్షుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను సార్.
నా పేరు సుద్దపల్లి మురళీప్రసాద్. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా నేను పనిచేస్తూ ఉంటున్నాను. వరకు కేవలం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీనత బలహీనతలపైనే మరి పెత్తందారులు అయితేనేమి, బూర్జువారులు అయితేనేమి ప్రతి ఒక్కరూ హింసలకు గురి చేస్తూ ఉంటున్నారు. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు మరి అత్యాచారాలు చేస్తూ ఉంటున్నారు.
ఇక్కడ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే కార్యకర్తల సమావేశం. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ఏమైనా కానీ మేము ఉన్నామని మీకు మద్దతుగా మేము ఉంటాం. మీ సమస్య ఏదైనా కానీ వచ్చినప్పుడు మాకు కానీ ఇక్కడ రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు ఎవరికైనా కానీ మీ సమస్య విషయం చెప్తే దాన్ని బట్టి మేము పై అధికారులు కానీ ఎలా పోవాలా, ఏం చేయాలనేది మేము చెప్ మేము దానికి సొల్యూషన్ చెప్తాము.
జాతీయ అధ్యక్షులు రామోజీ మీనన్నకు, మన రాష్ట్ర అధ్యక్షులు తాళ్ళపాక వినోద్ అన్న గారికి, మురళన్నకు, ఓబేస్ అన్నకు, ఇక్కడ జిల్లా కార్యకర్తలకు, ప్రొద్దుటూరు మండలం సంబంధించిన మా మాల మహానాడు అన్నలకు అందరికీ నా వందనాలు. ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన అన్నలకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా మాకు చాలా వరకు తెలియదు మీటింగ్లో ఏమేమి చెప్తారనేది. అన్న సూచన ప్రకారం మేము విని తద్వారా మేము అన్న వర్గంలో పాల్గొంటామని ఈ మీటింగ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు ఎర్రమల లక్ష్మయ్య, మాది నంద్యాల జిల్లా, జిల్లా జాయింట్ సెక్రటరీని. ఇంకా ఈ వర్గంలో జాయిన్ చేపించి అన్న దృష్టికి తీసుకొచ్చి తెలియని విషయాలు కూడా తెలియజెప్పించుకొని ఈ కార్యక్రమంలో ముందుండి తీసుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడుతూ వస్తున్నారు. మనం అనేక సమస్యల నుండి ఎదుర్కొని రావాలంటే మనము ఒకటిగా ఉండాలి. ఐక్యత అనేది ముఖ్యం. ఐక్యత లేకుండా ఏమి చేయలేము, ఏం పోరాడలేము. ముఖ్యంగా మనలో ఉండాల్సింది ఐక్యత, సమాధానం ఉండాలా. అందరికి పట్ల ఒకరి పట్ల ఒకరి భేదాభిప్రాయం అనేది ఉండకూడదు.
కూడి వచ్చిన రాష్ట్ర మాల మహానాడు జాతీయ కార్యవర్గం అందరికీ, వచ్చిన సహోదరులకందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నా. నా పేరు రెవరెండ్ ఎన్ జోసెఫ్, నేను పాస్టరు. ప్రస్తుతం జమ్మలమడుగు టౌన్ చర్చిలో పాస్టర్గా పనిచేస్తున్నా. అయితే పాస్టర్గా ఉన్నప్పటికీ ఇది నా యొక్క వర్గం, నా వర్గం కాకపోతే నేను చాలాసార్లు ఇందులో చెప్తా వచ్చాను, కానీ నేను ఏదో విధంగా పోలేకపోయాను. ఇప్పుడు మా తోటి పాస్టర్ కృపకుమార్ గారు పిలిచి అన్న ఇట్లా ఉంది పోదామంటే వచ్చేసిన దానికి. కాకపోతే ఎస్సీలు అన్నటువంటి మాల అన్నటువంటి మనం అక్కడి నుండి వచ్చిన వాళ్ళమే కాబట్టి నాకు మాల అన్న మా ఎక్కడ ఏదైనా కూడా అందరూ కూడా నా వారు, అంతా నా సహోదరులు అనే ఉద్దేశం చేత నా కమ్యూనిటీలో ఏదైనా పొరపాటు ఏ ఇబ్బంది జరిగినా మరి రాజకీయ పరంగా కానీ మరి రెవెన్యూ పరంగా కానీ ఏ దాంట్లోనైనా ఏ సమస్యలు జరిగినా కూడా నాకు ఒక నమ్మకము. ఎందుకంటే ఎస్సీ అంటే మాల మహానాడు అనేటువంటి ఒక కార్యవర్గం నాకుంది. మరి ఒకవేళ మా చేత కాకపోతే మా వారి ద్వారా నేను ఏదైనా ఒక హక్కులు సాధించుకోవాలి, సంపాదించుకోవాలనే ఆశ నాకుంది. అందుని బట్టి ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి ఆహ్వానించిన వెంటనే మీ ఆహ్వానం అందుకుని నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు ఎంతో సంతోషిస్తున్నాను. కాబట్టి నాకు ఈ సమయం ఈ ఆహ్వానం ఈ యొక్క అవకాశం కలిగించిన మీ అందరికీ నమస్కరిస్తూ ముగించుకుంటున్నాను.
ఎస్సీ ఎస్టీ వారి మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్పినాను కదా. అయితే అందులో మనమే క్రిస్టియన్స్గా కూడా ఉన్నాం. మనం క్రిస్టియన్స్ మీద కూడా ఎక్కువ దాడులు జరుగుతున్నాయి, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. మనమందరము నిజంగా ఐక్యతగా ఉండి, యూనిట్గా ఉండి, ఎక్కడ జరిగినా ఏం జరిగినా అందరం కలిసిమెలిసి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాము.
సభను అలంకరించిన పెద్దలందరికీ నా వందనాలండి. నాదైతే జమ్మలమడుగు, నా పేరు విజయ్ కుమార్. నేనైతే అన్న చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను హాజరవుతూనే ఉన్నాను. ఏమంటే పది ఇప్పుడు మన బలుగు బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న దాడుల గురించి అయితే నేను చాలా ఖండించుతున్నానండి. దాని మీద పోరాడాలని ఫుల్గా వచ్చి అన్నతో ఏకీభవించుతున్నాను, ప్రతి దాంట్లోనూ ఏకీభవించుతున్నాను. నాకు కూడా కొన్ని సాయం చేసినాడు అన్నగారు.
రాష్ట్ర మాల మహానాడు రామోజీ ఇమానియల్ వర్గంలో నేను పనిచేస్తున్నాను. గత రెండేళ్ల నుంచి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తూ మా సాయశక్తుల సహకారం అందిస్తూ ముందుకు వెళ్తున్నాము. నా పేరు ఎస్ అరుణ్ కుమార్, రాయలసీమ ప్రధాన కార్యదర్శి. జై భీమ్.
ధైర్యంతో ఆయనతో చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. ఏ సమస్యలను పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. జై భీమ్.
చేసినాము. ఎవరికి ఏది మనకు అవసరమో వాళ్ళకి అది చేయాలా, అందరూ బాగుండాలా అనే లక్ష్యంతో మేము కూడా రావాలని వచ్చినాము.
మీది కడప జిల్లా అంటే మీది, మీరున్న తర్వాతనే మేము ఉండాలి. మేము రాష్ట్ర నాయకులు, మేము ఉన్నా ఉండక లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు నుంచైనా మీరు తెలుసుకోండి, ఖచ్చితంగా రావాలి. అందరికీ జై భీమ్.
అనేది తెలుసుకోవాలి. అది మన మన దృఢ విశ్వాసం మనలో ఉండాలి. ఒక మాల మహానాడులో వచ్చినాక ఒకప్పుడు నేనైతే పోలీసులు అనే ఒక ఏదైనా భయం, వాళ్ళతో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడాలని భయం, ఒకవేళ కూకోవాలని స్టేషన్ పోవాలనే భయం. అట్లా అట్లా వ్యక్తిని మాల మహానాడులో చేరినప్పటికీ బలం వచ్చేసింది. మనం యాడికి పోయినా ఏ అధికారికి పోయినా కాడికైనా కుర్చీలో కూకునే బలం మనకు వచ్చింది, ధైర్యం మనకు వచ్చింది. అది ఎందువల్ల వచ్చిందంటే రాష్ట్ర మాల మహానాడులో కమిటీలో ఉన్నాం కాబట్టి ఆ బలం వచ్చింది. ఆ బలం.